నమస్తే, welcome to Mega 9. This is Tejaswi. Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గంలో టిడ్కో గృహాలను chief whip MLA GV Anjaneyulu పరిశీలించారు. ప్రజలకు టిడ్కో ఇళ్లను అందజేసి వారి సొంత ఇంటి కలను నెరవేర్చాలని కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తోందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. టిడ్కో గృహాలను ప్రజలకు తొందరలోనే అందిస్తామంటున్న ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో మా పల్నాడు జిల్లా ప్రతినిధి స్వామి ఫేస్ టు ఫేస్.
కుటుంబ ప్రభుత్వం అధికారం వచ్చినాక ఏదైతే పేదవాళ్ళ కళ నెరవేర్చడానికి జీవి ఆంజనేయులు గారు తమ వంతు ముందుగానే వినుకొండలో ఉన్న టిడ్కో ఇల్లుకు సంబంధించి కంప్లీట్గా పనులు ఎంతవరకు వచ్చినాయి ఏందనేది పరీక్షించడానికి ఉన్నారు. అయితే మనతో పాటు Vinukonda MLA chief whip GV Anjaneyulu గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇక్కడ టిడ్కో ఇళ్ళకు సంబంధించి పనులు ఎంతవరకు వచ్చినాయి? గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఇవి ఆగినాయి కదా, ఇప్పుడు మీరు ఎంతవరకు వచ్చినాయి, ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు ఫస్ట్ ఈ 300 SFTవి 720 houses complete చేస్తున్నాము.
720 units sir.
అట్లాగే నెక్స్ట్ ఫేజ్ 2
అవును సార్, అది కూడా 720 హౌసెస్. అవి ఒక 6 నెలల్లో కంప్లీట్.
720 హౌసెస్, అది 450.
430 SFT sir, 430 SFT and 300 ఒకటి ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు 300వి 720 హౌసెస్ రెడీ అవుతున్నాయి. అలాగే 430 స్క్వేర్ ఫీట్ హౌసెస్ అవి కూడా రెడీ చేస్తున్నాము. ఆ కాంట్రాక్టర్ ఇంకా అప్పుడు స్టార్ట్ చేసి గత పాలనలో బిల్లులు ఇవ్వక వాళ్ళని పూర్తిగా నెగ్లెక్ట్ చేసినందువలన వాళ్ళు పూర్తిగా ఆపేస్తున్నారు. వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి వాళ్ళని కూడా ఆ కాంట్రాక్టర్ చేత కూడా మాట్లాడి పూర్తి చేస్తాము. ఇవైతే ఈ పెండింగ్ వర్క్స్
ఒక 3 to 4 months, 6 months పడుతుంది.
ఒక 6 మంత్స్లో కంప్లీట్ చేసి ఇక్కడ అందరికీ హౌసెస్ అలాట్ చేసి గృహప్రవేశాలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఈ టిడ్కో ఇల్లు ఇవ్వటం chandrababu నాయుడు కూడా ఒక కల్లా ఉంది. ఎందుకంటే 2014లో ఎంతో ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఫస్ట్గా ప్రతి పేదవాడికి ఒక సొంత ఇల్లు ఉండాలని కారణం ఉంది. అయితే మధ్యలో 2019లో ప్రభుత్వం మారినాక ఈ పనులు ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. అయితే ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మీరు వీటి మీద ప్రతిరోజు కూడా దృష్టి పెడుతున్నారు. అయితే ఇప్పుడు కొంతమంది కూడా గత ప్రభుత్వంలో కొంతమంది పేర్లు కూడా తీసేసి కొంతమంది పేర్లు యాడ్ చేశారని కూడా ఉన్నాయి. దాని మీద మీరు ఏమంటారు?
సో గతంలో 2014-19లో అప్పుడు హౌసెస్ వచ్చినప్పుడు ఎవరైతే డబ్బులు కట్టుకున్నారో, అప్లికేషన్ పెట్టుకొని ఆ రోజు అమౌంట్ కట్టుకున్నారో వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన పూర్తిగా పెట్టినటువంటి కోట్లాది రూపాయల ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఊరికే గాల్లో వదిలేశారు. దీనివలన ప్రభుత్వానికి ఖర్చు పెరిగింది. నిరుపయోగంగా 5 సంవత్సరాలు గత ప్రభుత్వ వైఫల్యం వలన, వాళ్ళ నిర్లక్ష్యం వలన పేదవాడి ఇళ్ల మీద చిన్న చూపు చూసింది గత ప్రభుత్వం. దానివల్లనే ఈరోజు అవన్నీ కూడా పూర్తి చేయకుండా వదిలేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం రాగానే గత 10 నెలల నుండి కూడా దీన్ని వెంటనే టేకప్ చేసి దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ 6 నెలల్లో ఇది మొత్తం కూడా పెండింగ్ వర్క్స్ అంతా కూడా పూర్తి చేసి దీన్ని పూర్తి చేస్తాం. ఆ తర్వాత 1 ఇయర్లో నెక్స్ట్ మిగిలిందంతా కూడా కంప్లీట్ చేసి దాన్ని కూడా 420, 430 స్క్వేర్ ఫీట్ల హౌసెస్ 720 ఉన్నాయి. అవి కూడా 1 ఇయర్లో అవి కూడా మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా అంటే గత ప్రభుత్వం, గత పాలకులు చేసినటువంటి తప్పుల వలన ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ సొంత ఇల్లు కల నెరవేరలేదు ప్రజలకి. మళ్ళీ chandrababu గారు ఈరోజు ఈ సంవత్సరంలో 5 లక్షల మందికి ఇల్లు ఇవ్వాలి. అందులో 2 లక్షలు టిడ్కో ఇళ్ళు, 3 లక్షలు గ్రామ సీమల్లో ఇల్లు పూర్తి చేయాలనే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ సంవత్సరంలో 5 లక్షల ఇల్లు పూర్తి చేస్తాం.
ఇది గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్లే ఇప్పుడు ఇదైతే వర్క్ అయితే ఆగింది. ఈసారి ఇక్కడ నుంచి ఈ సంవత్సరంలోనే ప్రతి పేదవాడి సొంత ఇంటి కల అనేది నెరవేరుస్తామని చెప్పి Vinukonda MLA chief whip GV Anjaneyulu గారు చెబుతున్నారు. కెమెరామెన్ వసంత స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.